ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈ విధంగా 20 రోజు నెల రోజులు ప్యాకేజ్ వచ్చి ధర్మవరం లాంటి చోట మీరు రాణించాలంటే అది అసాధ్యం. మీరు ఇక్కడ రాణించాలి అంటే 5 ఏళ్ళకు ముందు రావాలి, ఇక్కడ పని చేయాలి, పని చేసి ఓటు అడగాలి. అప్పుడు నిన్ను ఆదరిస్తారేమో తప్ప ఈ విధంగా కొన్ని బచ్చాగాలను కొనుక్కొని దానివల్ల ఉపయోగపడతామంటే అది కుదరదని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు పార్టీలో చేరుతున్న మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you very much.
D Lokesh, G Ramudu, వచ్చేసేసి, G Narasimhudu, P Venkatramudu, Gaddam Raju, D Ramanjaneyulu, V Ramu, Ellutla Adikesava Naidu, M Sai, M Nallappa, Sharif, Akula Ramappa, Lakshmigudi Pujari Ramana, D Ramanappa, D Kondanna, Peddanna, Kadimi Peddanna, G Anjaneyulu, G Prasad, Sudhakar, Bandi Suresh, Narayanamma. ఇదంతా అయిపోయింది, మొగల్ది అయిపోయింది. పెద్దక్క, బండరాముని భార్య పెద్దక్క, లక్ష్మీదేవి, రామాంజనమ్మ, తిమ్మక్క, నాగలక్ష్మి, రామాంజనమ్మ, కొత్తకట్ట సుంకులమ్మ, రాములమ్మ, శాంతి, భారతి, చిన్న చౌడమ్మ, బాలమ్మ, శివయ్య, శివంపల్లి పెద్దన్న, ప్రకాష్, జోసెఫ్, జయమ్మ, కలమ్మ, పెద్దక్క, లక్ష్మీదేవి, ధనుష్, నరసమ్మ, నరసమ్మ, విజయ్ కుమార్, కోనమ్మ, ఈశ్వరమ్మ, అనంతమ్మ, సాంబ. నువ్వు కాదులే.
నిలబడాలి.
పోతే పోలే, జాగ్రత్తగా అంటే నన్నే వద్దన్నారు నిన్న వచ్చి.